ఢిల్లీ మద్యం మనీ లాండరింగ్ కేసులో బారాసా ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితపై వెంటనే కోర్టు విచారణ చేపట్టాలని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఢిల్లీ కోర్టును కోరింది ఈ మేరకు ఢిల్లీ మద్యం కేసులో ఆరో సప్లిమెంటరీ ఛార్జ్ షీట్ దాఖలు చేసిన ఈడీ కవితతో పాటు ఇతర నిందితుల ఆస్తులను పిఎంఎల్ఏ చట్టం సెక్షన్ ఐదు కింద జప్తు చేయాలని కోరింది మొత్తం నూట ఏడు పేజీలతోటి ఛార్జ్ షీట్ దాఖలు చేసిన ఈడీ ఈ కేసులో మొత్తం ముప్పై ఆరు మందిని నిందితులుగా చేర్చింది శరత్ చంద్రారెడ్డిని ఏ సెవెన్ రాఘవ మాగుంటని ఏ ఎయిటీన్ గాను కవితను ముప్పై రెండవ నిందితురాలుగా ప్రస్తావించింది పిఎంఎల్ఏ సెక్షన్ సెవెంటీన్ ప్రకారం తెలంగాణ ఢిల్లీ ఏపీ మహారాష్ట్ర పంజాబ్ హర్యానా తమిళనాడు సహా ఇరవై నాలుగు స్థానాల్లో సోదాలు నిర్వహించినట్లుగా వెల్లడించింది ఇప్పటి వరకు మద్యం కుంభకోణం కేసులో పద్దెనిమిది మందిని అరెస్ట్ చేసినట్లుగా పేర్కొన్న ఈడీ మాగుంట రాఘవ మాగుంట శ్రీనివాసరెడ్డి శరత్ చంద్రారెడ్డి గోపి కుమరన్ సమీర్ మహేంద్ర వాగ్మూలాలను షీట్లోని ప్రస్తావించింది కేసుకు సంబంధించి తొంభై రెండు డాక్యుమెంట్లను ఆధారాలుగా పేర్కొంది షీట్లోని ప్రస్తావించిన విషయాలను పరిగణనలోకి తీసుకుని పిఎంఎల్ఏ సెక్షన్ నాలుగు కింద నిందితులను శిక్షించాలని కోరింది